ఇంకా దీప వచ్చేసి వాళ్ళ అత్తయ్యతోనైతే మాట్లాడుతుంది. అయితే కాంచన మరియు ఇంకా వాళ్ళ చెల్లె ఇద్దరు పాలు పెడుతూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి దీప వస్తుంది. అత్తయ్య అని పిలిస్తే నన్ను కాదేమో నిన్నే పిలుస్తుంది అని చెప్పేసి కాంచన అయితే పట్టించుకోదు. నన్ను కాదు మిమ్మల్ని పిలుస్తున్నాను, నేను ఆ అత్తయ్యని కాదు పిలిచేది అని చెప్పేసి దీప అంటుంది. నన్ను ఎందుకు పిలవాలి, నాతోటి అవసరం ఏముంది, చంటిదానికి పాలు కావాలేమో, ఆ పాలు పోసి ఇచ్చేసేయి చెల్లి అని చెప్పేసి కాంచన అంటుంది. పాల కోసం రాలేదు అత్తయ్య, నేను మీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పేసి దీప అంటుంది. నాతో మాట్లాడడానికి ఏముంది, నీ మూర్ఖత్వం నీకే, నేను చెప్పింది నువ్వేమన్నా వింటున్నావా, అత్త లెక్క నేనేమన్నా చెప్పింది నువ్వు ఇప్పటివరకు ఏం పాటించావని, నాకంటే ఎక్కువ నువ్వు మూర్ఖంగా ఉన్నావు, నాకంటే ఎక్కువ నీకు పట్టుదల ఎక్కువగా ఉంది అని చెప్పేసి కాంచన అయితే సీరియస్గా అంటుంది. అలా అనకండి అత్తయ్య అని చెప్పేసి దీప అంటుంది. మరి ఇంకా ఎలా అనాలి, నాకు ఇష్టం లేని ఇంట్లో నువ్వు పని చేస్తా అంటున్నావు, అది నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా, నువ్వు అక్కడికి వెళ్తే నీకు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా నా వంశాన్ని మోస్తున్నావు, నువ్వు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడడం, అక్కడ పని చేయడం, పని దానిలాగా వంట దానిలాగా వంటలు చేయడం నాకు ఇష్టం లేదు, నేను చెప్పింది నువ్వు ఎందుకు వినడం లేదు అని చెప్పేసి కాంచన అయితే దీపని క్వశ్చన్ చేస్తుంది. అది కాదత్తయ్య, నీకు చెప్పుకోలేనిది నీకు చెప్పుకోలేని కొన్ని విషయాలు నేను ఇలా చెప్పలేను అని చెప్పేసి దీప అంటుంది. నాకు అర్థమైంది దీప, నాకు చెప్పుకోలేనివి నాకు కొడుకు కూడా చెప్పట్లేదు, సరేలే వదిలేస్తున్నాను, ఇక దాని గురించి వదిలేసి నీకు నచ్చింది చేసుకో అని చెప్పేసి కాంచన అంటుంది. Thanks అత్తయ్య అని చెప్పేసి దీప అయితే వాళ్ళ అత్తయ్య కాంచన కాళ్ళ మీద పడిపోతుంది. Thanks అత్తయ్య, అసలు మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని చెప్పేసి చేతులు కూడా పట్టుకుంటుంది. అక్కడనే ఉన్న వాళ్ళ చిన్న అత్తయ్య కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాధపడకు చెల్లెమ్మ, మీ కోపాలు నాకు తెలుసు, ఇంకా హ్యాపీగా ఉంది అత్త కోడలు కలిసిపోయినందుకు అని చెప్పేసి వాళ్ళ చిన్న అత్తయ్య కూడా అంటుంది. అయితే వాళ్ళ అత్తయ్య ఒప్పుకోగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ చిన్న అత్తయ్య ఉండి కాంచన ఏడ్చుకుంటూ అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళ చిన్న అత్తయ్య ఉండి ఇలా అంటుంది, నీ కోడల్ని చూస్తుంటే నిన్ను నీ భర్తను కూడా కలిపేసేది అలా అనగానే ఏంటి చెల్ల ఏమో అన్నావు అని చెప్పేసి కాంచన అయితే రిటర్న్ అడుగుతుంది. ఏమి లేదు, పాలు చల్లగా అయితే తోడు వేద్దామని చూస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ తనైతే అనడం జరుగుతుంది. శ్రీధర్ వాళ్ళ ఇంట్లో చూసుకుంటే శ్రీధర్ అయితే కాంచన వాల్ పేపర్లో కాంచన ఫోటో పెట్టుకొని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఏమైందో తెలియదు కానీ నీకు దూరమైన ఫీలింగ్ అయితే చాలా ఉంది, నాకు చాలా బాధగా అనిపిస్తుంది కాంచన, అసలు నువ్వు నాతో మాట్లాడితే చాలు అనిపిస్తుంది అని చెప్పేసి శ్రీధర్ అయితే వాల్ పేపర్లో ఫోటో చూసుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక వెనకాల అయితే కావేరి ఉంటుంది. కావేరి ఆ ఫోటో చూసి తను షాక్ అవుతుంది. ఏంటి ఇతనికి కాంచనక్క గుర్తొస్తుందా, కాంచనక్కతోనే వెళ్ళిపోతాడా, మమ్మల్ని వదిలేస్తాడా అని చెప్పి చాలా డౌట్స్ అయితే తన మైండ్లో ఉంటాయి. ఇక పాలు తీసుకొని దగ్గరికి వస్తుంది. ఏమండి మీరు బెడ్రూమ్లో ఉన్నారనుకున్నాను, ఇక్కడ కూర్చున్నారు, పాలు తీసుకోండి అని చెప్పేసి కావేరి అయితే ఆ పాలు ఇస్తుంది. పాలు తీసుకొని అయితే చేతిలో పట్టుకొని తాగుతాడు. ఏమండి నేను ఒకటి అడుగుతాను అని చెప్పేసి కావేరి అయితే అడుగుతుంది.
ఏంటో అడుగు కావేరి, దేని గురించి అలా ఉన్నావు అని చెప్పేసి కావేరిని అయితే అడుగుతాడు. ఏమీ లేదండి, కాంచనక్కతోటి మీరు కలిసిపోదాం అనుకుంటున్నారా అని చెప్పేసి అడిగేసరికి ఇక శ్రీధర్ అయితే ఆ పాలు తాగుతుండగా ఒకటేసారి ఇలా గుక్కు పట్టేసినట్టుగా అయిపోయి బయటకు ఉంచేస్తాడు. ఎందుకు నీకు ఇప్పుడు ఈ డౌట్ ఎందుకు వచ్చింది కావేరి, నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి కావేరిని క్వశ్చన్ చేస్తాడు శ్రీధర్. ఏమీ లేదండి, మీరు కొన్ని రోజులుగా గమనిస్తున్నాను బెడ్రూమ్లో పడుకోవడం లేదు, ఏమన్నా అంటే బుక్స్ చదువుకుంటూ పైన టెర్రస్ పైనే ఉంటున్నారు, అక్కడనే పడుకుంటున్నారు, టీవీ చూసుకుంటూ హాల్లోనే ఉంటున్నారు, ఫోన్లో అక్క ఫోటో పెట్టుకొని చూస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే కాంచనక్కతోటి మీరు కలిసిపోతారేమో, మమ్మల్ని దూరం పెడతారేమో, మేమంటే ఇష్టం లేదేమో, మాకు దూరంగా వెళ్ళిపోతారేమో అనిపిస్తుందండి అని చెప్పేసి కావేరి అడగగానే శ్రీధర్ అయితే షాక్ అవుతాడు. అలా అని ఏం లేదు, తోటి మాట్లాడాల్సి వస్తే ఒకవేళ మేము కలిసిపోయినా కూడా నిన్ను మాత్రం వదిలేయను, ఎంతసేపు ఉన్నా మీ ఆడవాళ్ళు ఏడుస్తుంటే నేను మీ కన్నీటిలోని ఈదలేకపోతున్నాను, ఎవరికి అన్యాయం చేయను, నేను నాకు కార్తిక్ ఎలానో కూతురు కూడా అలానే, నాకు కాంచన కావాలి, కావేరి కావాలి, నేను ఇద్దరిని చూసుకోగలుగుతాను, కానీ ఎందుకో నా మనసు ఏం బాగాలేదు అని చెప్పేసి శ్రీధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నా వల్లనే నీకు దెబ్బ తగిలింది, సారీ అమ్మ అని చెప్పేసి ఇక అక్కడనే ఉన్న ఆ రౌడీ అయితే ఒప్పుకుంటుంది శౌర్య. నువ్వు కావాలని తనలేదు కదా, నీకేం తెలియదు అని చెప్పేసి దీప అంటుంది. ఏం లేదమ్మా, నేను నిద్రలో ఉన్నాను, నా కాలు తగిలింది కదా, లోపల కడుపులో ఉన్న బేబీకి ఎంత బాధ అనిపించిందో, ఎంత నొప్పిగా ఉందో అని చెప్పేసి శౌర్య అయితే అంటుంది. నీకు తెలియకుండా జరిగింది కదా, ఏం కాదులే అమ్మ శౌర్య అని చెప్పేసి దీప అంటుంది. నేను ఇక్కడ నుండి నానమ్మ వాళ్ళ రూమ్లో పడుకుంటాను, సరేనా అమ్మ అని చెప్పేసి పడుకుంటానని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ శౌర్య దీప కార్తిక్ వాళ్ళ రూమ్లోకి వెళ్తుంటే, ఏ శౌర్య ఆ రూమ్లో కాదు ఇక్కడ వెళ్ళు అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అంటుంది కాంచన. ఇక నేను మర్చిపోయాను నానమ్మ, ఈ రూమ్ రోజు పడుకునే రూమ్ కదా, నేను మర్చిపోయి మళ్ళీ ఇక్కడికే వస్తున్నాను అని చెప్పేసి శౌర్య అయితే వాళ్ళ నానమ్మ రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. ఎపిసోడ్లో అయితే కార్తిక్ దీప అయితే చాలా హ్యాపీగా పడుకొని నిద్రపోతూ ఉంటారు. మరి ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇదేనండి. మరి జ్యోత్స్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇదేనండి. ఇక కార్తిక్ దీప అయితే చాలా హ్యాపీగానే ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో అయితే పెద్దగా ట్విస్టులు మరియు గొడవలు అయితే ఏమీ ఇవ్వలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you for watching.